రాష్ట్రంలో పేదలకు ఇళ్ల నిర్మాణాలపై అదిరిపోయే శుభవార్త. అవును, రాష్ట్రంలో పేదలు ఎవరైనా సరే ఇల్లు నిర్మించుకుంటామంటే కేవలం ఒక్క రూపాయికి అనుమతి అయితే ఇవ్వబోతుంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. 50 చదరపు మీటర్ల విస్తీర్ణంలో G+1 నివాసాలపై ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే చేయడం అయితే జరిగిందనమాట. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ఇంటి నిర్మాణ అనుమతులు ఫీజులు పేదలకు భారం కాకుండా ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. పట్టణాల్లో 50 చదరపు మీటర్ల విస్తీర్ణంలో పేదలు నిర్మించుకునే ఇళ్లకు రూపాయికి అనుమతులు అయితే ఇవ్వనున్నారు. 3 మీటర్లు ఎత్తు దాటిన భవనాలు బాల్కనీలు గరిష్టంగా 1.5 మీటర్ల వెడల్పుతో నిర్మించుకునే అవకాశాన్ని కూడా కల్పించింది. నివాస భవనాలకు సంబంధించిన సెట్ బ్యాక్స్ అంటే భవనం చుట్టూ వెనకాల పక్కల వదులుతూ ఉంటారు కదా ఖాళీ స్థలాలు, అవి భవనం చుట్టూ విడిచిపెట్టే ఖాళీ స్థలంలో కూడా అనేక వెసులుబాట్లు అయితే కల్పించింది. రెడ్ కేటగిరీ మినహా 9 మీటర్ల వెడల్పు ఉన్న రోడ్లను పరిశ్రమ ఏర్పాటుకు అనుమతించింది. సీఎం చంద్రబాబు అధ్యక్షతన జరిగిన మంత్రివర్గ సమావేశంలో నగరాలు, పట్టణాల్లో భవన నిర్మాణాల నిబంధనల్లో సవరణలు అయితే చేసింది. ఈ మేరకు మీడియా సమావేశం కూడా చెప్పారు. ఇందులో ముఖ్యంగా సడలింపులు ఎలా ఉన్నాయంటే 50 చదరపు మీటర్ల విస్తీర్ణంలో పేదలు నిర్మించుకునే జీ కానీ G1+ అంటే 2 అంతస్తుల బిల్డింగ్లు కానీ వీటికి ఒక్క రూపాయి కూడా చెల్లించక్కర్లేదు, అనుమతులకైతేనే ఉచితంగా నిర్మించుకోవచ్చు. ఇక 100 చదరపు మీటర్లకు సంబంధించి స్థలం, 100 చదరపు మీటర్లు అంటే మనకి రెండు సెంట్లు పైన అనమాట. ఈ స్థలంలో నిర్మాణాలకు 2 మీటర్ల వెడల్పు గల అంతర్గత రోడ్డు అయితే ఉండాలి. ఇక 100 చదరపు మీటర్ల కంటే ఎక్కువ విస్తీర్ణం ఉన్న ఫ్లాట్లకు సంబంధించి 3.6 మీటర్ల వెడల్పుతో అంతర్గత రోడ్లు అయితే సరిపోతుంది. ఇక ముఖ్యంగా భవనాల చుట్టూ ఖాళీ ప్రదేశాలు చూసుకున్నట్లయితే 0 చదరపు సెంటీమీటర్లు ఫ్లాట్కు సెట్ బ్యాక్స్ పూర్తి మినహాయింపు అనమాట. అంటే ఇక్కడ మనకి 50 అనమాట. 50 చదరపు మీటర్లకు సంబంధించి పేదలు ఎవరైతే కట్టుకుంటారో సెంటుకు సంబంధించి వాటికైతే సెట్ బ్యాక్స్ ఉండవు. ఇక 2 సెంట్ల నుంచి పట్టుకొని మనకి 10 సెంట్ల వరకు, 5 సెంట్ల వరకు కూడా మనం చూసుకున్నట్లయితే ఫ్లాట్కు ఫ్రంట్ సెట్ బ్యాక్ అనేది 1 మీటర్ నుంచి 3 మీటర్ల వరకు, భవనంలో మిగిలిన 3 వైపులకు ఒక 0.75 మీటర్ల నుంచి 2 మీటర్ల వరకు ఉండాలి. ఇక 500 చదరపు మీటర్ల నుంచి 2500 చదరపు మీటర్ల విస్తీర్ణం గల ఫ్లాట్కు అయితే ఫ్రంట్ సెట్ బ్యాక్ ఏమో 3 మీటర్ల నుంచి 5.5 మీటర్లు ఉండాలి. భవనంలో మిగిలిన 3 వైపులా ఎప్పటి వరకు ఉన్న నిబంధనలు వర్తిస్తాయి. ఇక 2500 నుంచి మీటర్ల నుంచి విస్తీర్ణంలో పైబడిన ఫ్లాట్కు కూడా 500 చదరపు మీటర్ల నుంచి 2500 చదరపు మీటర్ల ఫ్లాట్కు ఉన్న సెట్ బ్యాక్స్ నిబంధనలు వర్తిస్తాయన్నమాట. ఈ సడలింపుల కారణంగా నిర్మాణంలో నిబంధనల ఉల్లంఘనకు ఆస్కారం అయితే ఉండదు. దీనివల్ల భవన నిర్మాణ ప్రాంతం అయితే మనకు పెరుగుతుంది. 300 చదరపు మీటర్ల కంటే ఎక్కువ విస్తీర్ణంలో నిర్మించే భవనాలకు సెల్లార్ పార్కింగ్కు అనుమతి అయితే ఉంటుంది. అదే ఫ్లాట్లో సెట్ బ్యాక్స్ మార్చుకునే కూడా అవకాశం అయితే ఉంది. తడి పొడి వ్యర్థాల నిర్వహణ ప్రతి భవనంలో కూడా తప్పనిసరిగా ఉండాలి. రోడ్డు విస్తరణలో సొంత స్థలం కోల్పోగా మిగిలిన ప్రాంతంలో డిపిఆర్ బాండ్లు ఇచ్చేలోగా నిర్దేశించిన నిర్మాణంలో నిర్మాణం అంటే విస్తీర్ణంలో నిర్మాణాలు అయితే నిర్మాణాలు చేసుకోవచ్చు. సో ఏది ఏమైనా మొత్తంగా తక్కువ స్థలంలో అంటే సెంటు స్థలంలో కట్టుకునే వారికి ఒక్క రూపాయి కూడా కట్టకుండా ప్రభుత్వం నుంచి అనుమతి అయితే వస్తుంది. 2 సెంట్ల వరకు అయితే చాలా తక్కువ అయితే తీసుకుంటారు. ఇలా మొత్తంగా దాదాపు 25 సెంట్ల వరకు కూడా, ఇలా మనకి 50 సెంట్ల వరకు కూడా అవకాశం అయితే ఇచ్చారన్నమాట. సో ఈ 55 సెంట్ల వరకు కూడా ఇల్లు అయితే నిర్మించి బిల్డర్లు అయితే ఉంటారు కదా, వాళ్ళకు కూడా అవకాశం అయితే ఇచ్చారు. మొత్తం మీద ఆంధ్రప్రదేశ్లో ఇళ్ల నిర్మాణానికి సంబంధించి పేదలకైతే ఉచితంగా అనుమతి అయితే వస్తుందన్నమాట. నగరాలు, పట్టణాల్లోని గ్రామీణ ప్రాంతాలు అయితే ఇంక చెప్పొద్దు, ఫ్రీగానే అయితే కట్టుకోవచ్చు. ప్రభుత్వానికి రూపాయి కూడా చెల్లించి పని లేదు. కొత్త మార్పులు అయితే వచ్చినాయి. సో ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.